Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనం. యెహోవా, సంవత్సరములు జరుగుచూ ఉండగా నీ కార్యమును నూతన పరచుము. ఆమేన్. ఒక సంవత్సరము అయిపోయిన తర్వాత మళ్ళా నూతనముగా ఇంకొక సంవత్సరం వస్తూ ఉంది. సంవత్సరము గడిచిన తర్వాత ఎట్లాగైతే ఒక నూతన సంవత్సరం వస్తూ ఉందో, అట్లాగే దేవుడు మన జీవితంలో కూడా ప్రతి సంవత్సరము ఒక నూతనమైన కృపను మన మీద చూపించేలాగున, ప్రతి సంవత్సరము ఒక నూతనమైన కార్యము మన జీవితంలో జరిగించేలాగున మనము ఆయనకి ప్రార్థన చేయాలి. సంవత్సరం గడిచిపోతుంది, మరొక సంవత్సరం వస్తుంది. దానిని బట్టి ప్రతి సంవత్సరము ఒక నూతనమైన కార్యమును మన జీవితంలో జరిగించమని ఆయన్ని వేడుకోవాలి. ఆయన కోపించుతూనే వాత్సల్యము చూపగలిగిన దేవుడు. అంటే ఈ సంవత్సరంలో మనం ఏదైనా ఒక పొరపాటు చేసినా, దాని వలన దేవుడు మన మీద కోపించినా తిరిగి వాత్సల్యం చూపగలిగిన దేవుడు గనుక ఆయన వాత్సల్యత దినదినము మన మీద నూతనముగా ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి ఉదయము, ప్రతిరోజు నూతనమైన వాత్సల్యత ఆయనకి మన మీద కలుగుతూ ఉంటుంది కనుక మన జీవితంలో జరగవలసిన కార్యములను గురించి, ఈ సంవత్సరంలో జరగవలసిన కార్యములను గురించి ఆయన్ని మనము వేడుకొనాలి. అయ్యా, నువ్వు కోపించుచు వాత్సల్యము చూపగలిగిన దేవుడవు గనుక మా జీవితంలో ఈ సంవత్సరంలో జరగవలసిన కార్యములను జరిగించండి అని మనము అడుగుతూ ఉంటే ఆయన ఖచ్చితంగా వాటిని నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన కోపించుచునే వాత్సల్యం చూపగలిగిన దేవుడు. ఆయన ప్రతి సంవత్సరము ఒక నూతనమైన కార్యాన్ని జరిగించేలాగున మనము ఆయన్ని అడగగలగాలి. ఎందుకంటే ప్రతిరోజు ఆయనకి నూతనమైన వాత్సల్యత మన మీద కలుగుతూ ఉంది. నూతనమైన కృప మన మీద ఆయన చూపిస్తూ ఉన్నాడు గనక నూతనమైన కార్యాలను కూడా మన జీవితంలో జరిగించమని దేవుని మనం అడుగుతూ ఉంటే ఆయన ఖచ్చితంగా జరిగిస్తాడు. అందుకనే హబక్కూకు యూదా మీదకి వచ్చినటువంటి ఆ పరిస్థితులన్నిటి నుంచి దేవుడి దగ్గర మాట్లాడిన తరువాత అప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, సంవత్సరాలు జరుగుతూ ఉండగా నీ కార్యము నూతనపరచు. యూదా మీద ఏదైతే మీరు చేయాలనుకున్నారో దానిని ఒకవేళ ఒక నూతనమైన కార్యాన్ని అక్కడ జరిగించయ్యా. నువ్వు కోపం చూపించే దేవుడవు, నువ్వు నిత్యము కోపం చూపించే దేవుడవు కాదు, కోపించుచునే వాత్సల్యము చూపగలిగిన దేవుడవు కనుక ఈ సంవత్సరం జరగాల్సిన ఆ నూతనమైన కార్యాన్ని జరిగించయ్యా. మా కార్యంలో నూతన పరచు, మా జీవితంలో జరగవలసిన కార్యములను నూతన పరచు, ఈ యూదా మీద జరగాల్సిన కార్యములను నూతన పరచమని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అట్లాగే మనము కూడా ప్రార్థన చేస్తే ఆ సంవత్సరం జరగవలసిన నూతన కార్యములను దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్.